V S three six nine T V న్యూస్కి స్వాగతం. జై భీమ్ జై భారత్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో పాత బస్టాండ్ ప్రాంగణంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ప్రతి ఆదివారం పూలమాలలు వేసి నివాళులర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యత కొనసాగించాలని నినాదాలతో అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా నూట తొమ్మిదవ ఆదివారం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న దాడులను గురించి కన్వీనర్ కేశవులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి అంబేద్కర్ వారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ వారి ఆశయాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. చట్టాలు వెంటనే చట్టాలు వెంటనే చట్టాలు వెంటనే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. జై భీమ్, జై భారత్, జై భారత్. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.
తీసుకుంటా వాయిస్. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన చూస్తే దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు చాలా చాలా అన్యాయం చేస్తుందని దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా జగన్ వస్తే బాగుంటుందని ఓటు వేసి వేయించి అందరికీ ఓటు వచ్చే విధంగా, గెలిచే విధంగా చేసినారు. నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చినాయని అందరు సంతోషం ఉంటే ఈ రోజు మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన దాడులు ఎక్కువయ్యాయి. అది ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ దాడులను ఖండించి వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఏమిటి అని ఎవరి వాళ్ళు ఏ కులానికి తగ్గట్టుగా వాళ్ళు ఆలోచించడం చేసే విధంగా చేసినారు. పాలన ఆ విధంగా జరుగుతుంది. ఇప్పటికైనా పాలకులు స్పందించాలి. దళితులపై జరుగుతున్న దాడులను ఖండించి వారిని కఠినంగా శిక్షించాలి. ఇక మీద జరగకుండా కూడా చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేశవులు, జై భీమ్, జై భారత్.